Hi friends, welcome to my channel. అందరికీ నమస్తే. నేను చూపిస్తున్న మొక్క నిత్యమల్లె రెడ్ మొక్క అన్నమాట. ఇది చాలా అందంగా ఉంటాయి. దీని ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా ఉంటాయి అసలు. అబ్బా, ఈ ఇంట్లో అసలు ఇది అలంకరణ మొక్క అన్నమాట. ఇంకొకటి, ఇది దేవుని పూజకు చాలా ముఖ్యమైనది అనమాట, ప్రీతికరమైనది. ఇక ఇది ఎప్పుడు పూస్తూ ఉంటుంది. కాకపోతే దీన్ని చీడ పీడ నుంచి రక్షించుకోవాలి ఈ మొక్కను. ఇక దేవుని పూజక పూజకు పూల కోసం అయితే ఇది కొదవనే ఉండదు. అందువల్ల దీనిని పెంచుకుంటారు. ఇంకా గాలిని శుద్ధి చేస్తుంది ఈ మొక్క. ఇలాంటి ప్రయోజనాలన్నీ ఉంటాయన్నమాట ఈ మొక్క వల్ల. ఇక చూడండి, ఇవి విత్తనాల ద్వారా ఈ ఈ చెట్టు ఎదుగుతూ ఉంటుంది అన్నమాట. దీన్ని ఇంకొకటి ఏంటంటే చిన్న మందారం మొక్క అని గినంగా అంటారు అనమాట. ఎందుకంటే ఆ పువ్వుని చూడండి, సేమ్ మందారం మొక్క మాదిరి లాగానే ఉంది. అందువలన దీన్ని మందారము అంటారు. ఇంకా ఈ ఆకులు గుణంగా మందారం ఆకులు లాగానే ఉన్నాయి, కానీ చాలా పల్సగా ఉంటాయి అన్నమాట ఆకులు. ఇంకా ఇది ఇంటి లోపల గినంగా పెరుగుతుంది. మందారం మొక్కకు చాలా ఎండ అవసరము, దీనికి ఎండ అవసరము. కాకపోతే మందారం మొక్క అంత ఎండ అవసరం లేదనమాట. ఇది నిత్యము పూస్తూ ఉంటుంది కాబట్టి పూజకు చాలా పుష్కలంగా పూలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక కాకపోతే ఇంకా కొన్ని విషయాలు చెప్తా దీనిని దీని గురించి, దీని ఉత్పత్తి వివరణ గురించి చెప్తా. ఇది సున్నితమైన సువాసన గల మరియు ఎప్పుడు వికసించే నిత్యమల్లె మొక్క అన్నమాట. ఇది ఆర్గానిక్ ప్రభా మొక్క, అధిక నాణ్యత విత్తనాలతో పెంచబడుతూ ఉంటుంది అన్నమాట. ఇది గుబురుగా ఉండే పుష్పించే మొక్క. ఇక మంత్రముగ్ధులను చేసే సువాసనతో చిన్న నక్షత్రాల వంటి తెల్లటి పువ్వులను ఉత్పత్తి చేస్తుంది. ఇంకా ఎర్రటి పూలు, అంటే దీంట్లో కలర్ కలర్స్ ఉంటాయన్నమాట. ఇది రెడ్ కలర్, ఇంకా తెల్లటి కలర్స్ గినంగా ఉంటాయంట. ఇది ఇంటి తోటలు, బాల్కనీలు మరియు ఆలయ నైవేద్యాలకు కరెక్ట్ ప్లేస్ అన్నమాట. ఎందుకంటే ఇది పూజకు అవసరమైతే ఈ పూలు కాబట్టి మనము పెంచుకోవచ్చు అన్నమాట. ఇక ఈ నిత్యమల్లె అనేది తక్కువ నిర్వహణ అవసరమయ్యే వేగంగా పెరిగే రకం అన్నమాట. ఇది వెచ్చని వాతావరణంలో వృద్ధి చెందుతుంది. ఏ స్థలానికైనా అందాన్ని మరియు దివ్య సువాసనను జోడిస్తుంది అన్నమాట. ఇక పోతే ఇది నాటడానికి అనువైన సమయం వసంతకాలం మరియు వేసవి, ఫిబ్రవరి నుంచి జూన్ వరకు, అంటే వర్షాలు పడే సీజన్లో దీన్ని నాటాలన్నమాట. ఇక వెచ్చని ఉష్ణమండల మరియు ఉప ఉష్ణమండల వాతావరణం దీనికి సరిపోతుంది. ఈ మందారం నిరంతర పుష్పించే కంపాక్ట్ గుబురు మొక్క అన్నమాట. చిన్న సువాసన గల తెల్లటి పూలు దండలు పూజల్లో సరి అయిన పువ్వు అన్నమాట ఇది. ఇది సహజ సం పరాగ సంపర్కం కోసం తేనెటీగలు మరియు సీతాకోక చిలుకలను ఆకర్షిస్తుంది. ఇక టెర్రస్ గార్డెన్, బాల్కనీలు మరియు చిన్న స్థలాలు దీనికి అనువైనవి. తక్కువ నిర్వహణ, కరువును తట్టుకుంటుంది. ఇక ఇది మొల మొలకలను నేరుగా విత్తడం లేదా నాటడం వలన వృద్ధి చెందుతుంది అన్నమాట. దీనికి పదిహేను పన్నెండు నుంచి పదిహేను లీటర్ల గ్రో బ్యాగ్ లేదా కుండలను ఉపయోగిస్తారనమాట. ఇక బాగా నీరు కారిన సేంద్రియ సంపన్న నేల దీనికి అవసరం అవుతుంది అనమాట. ఇది ఆరు నుంచి ఎనిమిది గంటల పూర్తి ఎండ అవసరం. అంటే మార్నింగ్ సిక్స్ టు ఎయిట్ ఎండ దీనికి కావాలన్నమాట. మార్నింగ్ ఎండ అయితే సరిపోతుంది. ఇక మితంగా నీ నేలను కొద్దిగా తేమగా ఉంచండి, కానీ అధికంగా నీరు పెట్టడం వల్ల ఈ మొక్క చనిపోయే అవకాశం ఉంటుంది అన్నమాట. ప్రతి పదిహేను రోజులకు సేంద్రియ ఎరువు లేదా ధ్రువ ఎరువు వేయండి. ఎందుకంటే ఇది బలంగా ఉంటేనే చీడపీడల నుంచి రక్షించుకుంటుంది అనమాట. పోరాడే శక్తి వస్తుంది. అందుకే చీడపీడ నుంచి రక్షించుకోవాలంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి సేంద్రియ ఎరువును వేయాలన్నమాట. ఇక క్రమం తప్పకుండా కత్తిరింపు లేదా బుష్ పెరుగుదల మరియు మరిన్ని పుష్ పుష్పాలు వస్తాయి అన్నమాట. అప్పుడప్పుడు కట్ చేస్తూ ఉంటేనే చాలా ఎక్కువ పుష్పాలు వస్తాయి అన్నమాట. ప్రతి ప్యాక్ అందమైన మరియు సువాసన గల పూల ప్రదర్శన కోసము అధిక అంకురోత్పత్తి విత్తనాలను కలిగి ఉంటుందన్నమాట. నిత్యం వికసించే నిత్యమల్లెతో మీ తోటను దివ్య స్పర్శను జోడించండి ఈ మొక్కను పెట్టుకొని. చిన్న స్థలాలకు మరియు భక్తి వినియోగాలకు సరి అయిన మొక్క అన్నమాట ఇది. ఇవన్నమాట ఈ నిత్యమల్లె మొక్క యొక్క విశేషాలు. మరిన్ని విషయాలతోటి మళ్ళీ కలు.